ఉన్నతమైనటువంటి పుస్తకాలు రాసి తాను చదివిన పాఠశాలలోనే ఈ పుస్తక ఆవిష్కరణ చేయాలనే ఉద్దేశంతో ఈ పాఠశాలకు విజయం జరిగింది. ఎన్నో ప్రైవేట్ పాఠశాలలు మా పాఠశాలలో ఆవిష్కరణ చేయండి అని ఆహ్వానించినా కూడా వద్దు, నీ చదివిన పాఠశాలకే వచ్చి మా విద్యార్థుల సమక్షంలోనే ఈ పుస్తక ఆవిష్కరణ చేస్తా అని ఆలోచనతోటే ఈరోజు మన ముందుకు రావడం జరిగింది. సో ఎంతో మేడం గారు చెప్పినట్టుగా మన పాలకుర్తి మండలం అనేది ఎంతో మహానుభావులు పాలకుర్తి సోమనాథుడు, బొమ్మెర పోతన, వాల్మీకి మొదలైనటువంటి కవులు జన్మించిన గడ్డ. అందులో నుంచే మరొక ఆణిముత్యము శంకరమంచి శ్యాంప్రసాద్ గారు. వారు గత 30 సంవత్సరాలుగా నవోదయ పాఠశాలలో తెలుగు అధ్యాపకులుగా పనిచేస్తూనే తెలుగు పట్ల అమితమైనటువంటి అభిమానంతో, అభిరుచితోటి దాని మీద పట్టు సాధించి సోమనాథుని గురించి, పోతన గురించి ఎన్నో పుస్తకాలు రచించడం జరిగింది. సోమనాథుని గురించి తెలుసుకోవాలంటే ఒక మంచి పుస్తకం అంటూ వారికి దొరకలేదు. అలాంటి సందర్భాలలో మన శంకరమంచి శ్యాంప్రసాద్ గారు పాల్కురికి సోమనాథుని వైశిష్ట బుక్ ఉన్నది, అది రచించి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో చాలా ఉపయోగపడ్డదని ఆ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు చెప్పడం జరిగింది. అంటే వారు ఎంత గొప్పతనంగా ఈ పుస్తకాన్ని రచించారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో వారు మొన్ననే పోయిన నెల 31st నాడు రిటైర్ అయ్యారు. సో ఆ సందర్భంగా వారికి పదవీ విరమణ కూడా శుభాకాంక్షలు ఈ పాఠశాల తరఫున తెలియజేస్తూ, మరియు ఇంకెన్నో పుస్తకాలు, మంచి మంచి పుస్తకాలు రాయాలని, అవి విద్యార్థులకు ఉపయోగపడాలని, మిమ్మల్ని మా పాఠశాల ఉపాధ్యాయ విద్యార్థులు ఆదర్శంగా తీసుకుంటారని ఆశిస్తూ thank you.
వరకే పరిమితమై ఉన్నటువంటి ఈ కాలంలో తను 8th 9th చదువుతున్నప్పుడే సాహిత్యం మీద ఉన్నటువంటి మక్కువతో అప్పుడే కవితలు రాయడం, అట్లాగే ఇట్లాంటి అనేక సాహితీ కార్యక్రమాలకి అంకురార్పణ చేసి ఆ రోజుల్లోనే ఒక సాహితీ అంశాలకి సారు కేంద్ర బిందువు అయ్యారు. ఇప్పుడు మనం ఎంతో ఎదురు చూస్తున్నటువంటి శంకర మంచీయం అని డాక్టర్ శంకరమంచి శ్యాంప్రసాద్ గారు రాసినటువంటి పుస్తకాన్ని ఆవిష్కరించాల్సిందిగా గౌరవ ఎంఈఓ గారు, అట్లాగే హెడ్మిస్ట్రెస్ గారు, అట్లాగే సీనియర్ ఉపాధ్యాయ మిత్రులు, అట్లాగే వచ్చిన మహేష్ గారు, అతిథులు అందరి సమక్షంలో మీ కరతాళ ధ్వనుల మధ్య శంకర మంచీయం అనేటువంటి పుస్తకాన్ని శ్యాంప్రసాద్ గారు స్వయంగా పాల్గొని ఆవిష్కరించాల్సిందిగా గౌరవ ఎంఈఓ గారిని, హెడ్ మిస్ట్రెస్ గారిని, అతిథులని వేదిక ముందుకు పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా.
ఏంది? విద్యయే అమూల్యధనము అని అన్నారు. తరగని ద్రవ్యాన్ని ఇచ్చేది విద్య. లక్ష్మి ఉంటేనే సరస్వతి, సరస్వతి ఉంటేనే లక్ష్మి అని ఈ రెండు కలిసి ఉంటా ఉన్నాయి. పిల్లలు కష్టపడి చదువుతారా లేదా అని సార్ అడిగాడు. మీరు కష్టపడి చదవకండి, ఇష్టపడి చదవండి. ఇష్టపడి చదివినోడే శంకరమంచి శ్యాంప్రసాద్.
తెలుస్తుంది. దీని వెనకాల చాలా మంది కవులు, మీరు పుస్తకాల్లో చదువుకునేటువంటి చాలా మంది కవులు, డాక్టర్ సినారే గారు, సి నారాయణ రెడ్డి గారు, వారు ఈ శ్యాంప్రసాద్ సార్ గురించి చెప్పినటువంటి మాటలు. శ్యాంప్రసాద్ తన కవితా శక్తికి మరింత పదును పెట్టుకుంటే ప్రౌఢ కవిగా పరిణతి పొందే అవకాశం ఉంది, అదే నా ఆకాంక్ష అని చెప్పారు సినారే గారు. అలాగే మన డాక్టర్ చుక్కా రామయ్య గారు, రామయ్య సార్ మన ప్రాంతం వాడు, అగణిత గణిత మేధావి, గణిత ప్రపంచపు వేగు చుక్క డాక్టర్ చుక్కా రామయ్య అంటారు. అలాంటి చుక్కా రామయ్య సారు శ్యామ్ ప్రసాద్ సార్ గురించి ఒక మాట చెప్పారు. శ్యామ్ సామాజిక స్పృహ కలిగినటువంటి ఉపాధ్యాయుడు, ఒక రచయిత అని చుక్కారామయ్య సార్ చెప్పడం జరిగింది. అట్లా అంపశయ్య నవీన్ గారు, నాగభైరవ గారు, నండూరి రామకృష్ణమాచార్య గారు, అట్లాగే కర్ణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, పేర్వారం జగన్నాథం గారు, జానమద్ది హనుమత్ శాస్త్రి గారు, ఇట్లా చాలా మంది కవులు, రచయితలు శ్యాంప్రసాద్ సార్ గురించి గొప్పగా చెప్పారు. ఇంత
తెలుగు సాహిత్య చరిత్రలో, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పేరుగాంచినటువంటి ప్రసిద్ధమైనటువంటి పోతుగడ్డ ఈ పాలకుర్తి. నేను మీలాగే ఈ మట్టిలో కూర్చున్నాను, ఈ మట్టిలో ఆడుకున్నాను, ఇక్కడి టీచర్ల చేత నేను కూడా దెబ్బలు తిన్నాను. కానీ ఇక్కడి చదువు, ఇక్కడి సామాజిక చైతన్యం నాకు అందించినటువంటి స్ఫూర్తి మహత్తరమైనటువంటిది. అంటే ఏ విద్యార్థి అయితే సృజనాత్మక రచనలు, నువ్వు ఏం నవల చదివావు, ఏం పుస్తకం చదివావు, సమాజ సంబంధాలకు సంబంధించి, ఆర్థిక విధానాలకు సంబంధించి నీవు ఏ పుస్తకం చదివావని ఒక సైన్స్ స్టూడెంట్ను, ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ను, ఒక కంప్యూటరింగ్ స్టూడెంట్ను అడుగుతూ ఉన్నారు. ఇవాళ సమాజంలో మార్పులు వచ్చినాయి. మార్పులకు అనుగుణంగా మన సామాజిక స్పృహను మనం పెంచుకోవాలి. ఎంతసేపు మనం సెల్ ఫోన్కు పరిమితమైతే అది సొల్లు ఫోన్ అవుతుంది, అది హెల్ ఫోన్ అవుతుంది. అందువల్ల విద్యార్థులారా, లైకులు కొట్టడం, వాట్సాప్ చూడటం, ఫోటోలు పెట్టడం ఇది కాదు ఇవాళ చైతన్యం. మనం కావలసింది మన చుట్టూ ఉన్నటువంటి సామాజిక పరిణామాలు ఏం జరుగుతూ ఉన్నాయి, మన సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటిని మనం అవగాహన చేసుకోవాలి. ఇవాళ విద్యార్థులకు సబ్జెక్టు పరమైనటువంటి పరిజ్ఞానం ఉండవచ్చు, కానీ సామాజిక చైతన్యం, సామాజిక సంబంధాలు ఇవాళ లేవు. Student, intelligence may fail sometimes, hard work never fail. కాబట్టి మీరు ఎప్పుడు కూడా కఠోరమైనటువంటి శ్రమను, ఇప్పుడు సార్ ఏ మంత్రమైతే మీకు ఉపదేశించాడో, శ్రద్ధ ఉండాలి, శ్రమ ఉండాలి. శ్రద్ధ శ్రమ ఉన్నప్పుడు, నేను ఒక కాలేజీకి వెళ్ళాను, గురుకుల కాలేజీకు. వాళ్ళు ఇట్లాగే ఉపన్యాసాన్ని పిలిచారు. పిలిస్తే అక్కడ ఒక సూక్తి రాసుంది. అక్కడ ఏం రాశారంటే, మీ లక్ష్యం ఉన్నతమైతే, మీ లక్ష్యం ఉన్నతమైతే మీ రక్తాన్ని చెమటగా మార్చండి. మీ లక్ష్యం ఉన్నతమైతే మీ రక్తాన్ని చెమటగా మార్చండి అనేటువంటి కొటేషన్ రాశారు. శ్రమ నీ సాధనమైతే విజయం నీ బానిస. శ్రమ నీ సాధనమైతే విజయం నీ బానిస.
అని రాశారు. కాబట్టి అలాంటి స్ఫూర్తి మన గ్రామీణ ప్రాంతాల పేద విద్యార్థులు అలవర్చుకున్నప్పుడే మనము, మన కుటుంబాలు, మన సమాజము, మన వ్యవస్థ ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ముందుకు ఒక 10 అడుగులు వేస్తే అభివృద్ధి కాదు, అందరితో కలిసి 4 అడుగులు ముందుకు వేసినప్పుడే అది నిజమైనటువంటి అభివృద్ధి అనేది అవుతుంది. అది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈనాడు మన పాలకుర్తికి ఎంతో వైవిధ్యమైనటువంటి చరిత్ర ఉంది. ఈ పాలకుర్తి గ్రామంలో పుట్టినటువంటి పాల్కురికి సోమనాథుడే తెలంగాణలో మొట్టమొదటి ఆది కవి. అలాగే చాలా మంది అడుగుతుంటారు, పోతన పద్యం రానటువంటి తెలుగువాడు ఉండడు, ఉంటే వాడు తెలుగువాడు కాదు. కాబట్టి మన బమ్మెర పోతన, ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇందులో మీ అందరికీ తెలియదు, మీరందరూ ఈ ప్రాంతంలో పుట్టారు. మీ తాత ముత్తాతలందరూ కూడా చరితార్థులు, చరిత్రను సృష్టించినటువంటి పురుషులు. ఈ పాలకుర్తి గడ్డ ఇక్కడ ఉన్నటువంటి కుందేళ్లు వేట కుక్కల్ని తరిమినాయి. ఇక్కడ ఉన్నటువంటి మోదుగు పూలను చూచి, ఇక్కడ పూచినటువంటి మోదుగు పూలను చూచి విష్ణువు గడి లాంటి మొగిలి పొదలు ముడుచుకున్నాయని నేను మీకు మనవి చేస్తున్నాను. తలబోసుకుని ఉన్నటువంటి సమాజం కాబట్టి ఒకనాడు సాయుధ పోరాటంలో ఈ పాలకుర్తి గడ్డ చరిత్రను సృష్టించింది. ఇవాళ సాంకేతిక విప్లవంలోనే కాదు, రెండింటి యొక్క మేళవింపు కూడా ఈ పాలకుర్తి కేంద్రం ప్రధానమైనటువంటి స్థావరం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆనాడు ఇక్కడ సభలు సమావేశాలు ఈ మైదానంలో జరిగేవి. ఎంతో మంది మహనీయులు వచ్చేవాళ్ళు. వాళ్ళ సభలు సమావేశాలు చూచి ఎంతో చైతన్యం పొందాం. ఒక ఉపాధ్యాయుడిగా నేను పొందినటువంటి చైతన్యాన్ని నా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులకు అందించాలనేటువంటి లక్ష్యం చేత ప్రతి సంవత్సరం మీ అందరికి ఒక చిన్న విషయం నేను మనవి చేస్తాను. 2000 సంవత్సరం వరకు పాలకుర్తి మండలంలో ఏ ఒక్క విద్యార్థి కూడా 10వ తరగతిలో 500 దాటి మార్కులు రాలేదు. అప్పుడు నేను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి మహనీయులను రప్పించి వాళ్ళని తీసుకొని వచ్చి ఈ విద్యార్థులందరి చేత సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ఏదైనా వీళ్ళకు మార్గదర్శనం చేయమంటే అప్పుడు పెద్దలు చుక్కా రామయ్య గారు ఆ సంవత్సరం ఒక ప్రతిపాదన చేశాడు. ఏమిటి ఆ ప్రతిపాదన అంటే, ఏ సంవత్సరం అయితే ఈ వచ్చేటువంటి విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో 500కు పైగా ఏ విద్యార్థి అయితే మార్కులు తెచ్చుకుంటాడో ఆ విద్యార్థికి ఒక గోల్డ్ మెడల్ ఇస్తానని ఆయన శపథం చేశాడు. ప్రతి సంవత్సరం పాలకుర్తి మండలంలో జరిగేటువంటి ఈ గోల్డ్ మెడల్ పురస్కార ప్రదానోత్సవానికి, ఈ బంగారు పతక ప్రదానోత్సవానికి జిల్లా కలెక్టర్ను మేము ముఖ్య అతిథిగా తీసుకొచ్చాం. ఈ మైదానంలో సభ చేశాం.
దరిద్రం పోవాలి అంటే మనం బాగా చదువుకోవాలి. మీరు బాగా చదువుకుంటేనే మీ తల్లిదండ్రులు ఎవరి చేతనైతే చాలా హీనంగా బీదరికంగా చూడబడ్డారో వాళ్ళను మీరు సమాన స్థాయిలో ఉంచగలుగుతారు. అంతవరకు పెంటయ్య అనేటువంటి వాడు ఏమండి పెంటయ్య గారు అని అంటారు, అది మీ వల్ల. కాబట్టి ఏదైనా అది మీ చేతుల్లో ఉంది. మీ తల్లిదండ్రుల యొక్క తలను ఎప్పుడు కూడా శిరస్సును ఎత్తేలా మీరు వ్యవహరించాలి, పని చేయాలి. అంతేకాదు, ఒక అల్పమైనటువంటి లక్ష్యాన్ని మనం పెట్టుకోకూడదు. Having small aim is a big crime అంటాడు అబ్దుల్ కలాం. చిన్న లక్ష్యాన్ని కలిగి ఉండటమే పెద్ద నేరం. కాబట్టి ఎప్పుడు కూడా అటువంటి నేరాన్ని, అటువంటి నెపాన్ని మనం పెట్టుకోకూడదు. మంచి లక్ష్యాన్ని, ఉన్నతమైన లక్ష్యాన్ని కలిగి ఉండాలి. కాబట్టి నాలుగు విషయాలు చెప్పి నేను ముగించేస్తాను. ఇవాళ ఆధునికమైనటువంటి విద్యకు నాలుగు ప్రధానమైనటువంటివి. ఇవాళ విద్యార్థులు కూడా ఒత్తిడిలో ఉన్నారు, ఉపాధ్యాయులు ఒత్తిడిలో ఉన్నారు, ప్రధానోపాధ్యాయులు ఒత్తిడిలో ఉన్నారు, తల్లిదండ్రులు కూడా ఒత్తిడిలో ఉన్నారు. ఈ ఒత్తిడికి ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి నేను చెప్పదలిచిన విషయాలు నాలుగు. ఒకటి గా చెప్తున్నారు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, విద్యావేత్తలు చెప్తున్నారు, అవే విషయాలు నేను మీకు చెప్తున్నాను. ఒకటి, యోగాను అభ్యాసం చేయండి, ధ్యానం చేయండి. అంటే మీరు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏ పని చేసి మీరు బాగా అలసిపోతారో ఆ అలసట అనేది ఉండదు. కాబట్టి ఒకటి, అది బాగా అభివృద్ధి చేసుకోండి. రెండవది, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా డెవలప్ చేసుకోండి. ఇది లేకనే సమస్యలు వస్తున్నాయి సమాజంలో. మాట్లాడుకోవడం రాకపోవడం వల్ల, చెప్పే విషయాన్ని చక్కగా చెప్పకపోవడం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. అవి కుటుంబంలో వస్తున్నాయి, సమాజంలో కూడా వస్తున్నాయి. కాబట్టి సంభాషణ నైపుణ్యం ఉండాలి. మూడవది, సమయ పాలన ఉండాలి. సమయ పాలన ఉండాలి. పునాదిగా తీసుకుని శ్రమను నమ్ముకొని శ్రద్ధతోటి మనం కనుక పనిచేసినట్టయితే మన రంగంలో మనం తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తాం. విద్యార్థులారా, ఈ నాలుగు మాటలు కూడా మీరు శ్రద్ధతో విన్నందుకు మరొక్కసారి శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కృష్ణుడే భగవద్గీతలో చెప్పాడు అర్జునుడికి, జ్ఞానం ఎలా కలుగుతుంది? ఎవడికి శ్రద్ధ ఉంటే వాడికి జ్ఞానం. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. కాబట్టి అలాంటి శ్రద్ధతో మీరు జ్ఞానవంతులు కావాలని, మీరు చదువు వచ్చినటువంటి అక్షరాస్యులు కాదు, జ్ఞానవంతులు కావాలి. అక్షరం చదువుకున్న ప్రతి వాళ్ళు అక్షరాస్తి కాదు ప్రధానం. జ్ఞానులు కావాలి, మేధావులు కావాలి, ఈ ప్రాంతం నుంచి ఆలోచన శీలురైనటువంటి శాస్త్రవేత్తలు కావాలి. అందుకోసం విద్యార్థులారా, మీరు ఏ రంగంలోనైతే ఆసక్తి ఉందో ఆ రంగానికి సంబంధించినటువంటి ప్రాథమిక రచనలు చదవండి. మీరు ఒక శాస్త్రవేత్త కావాలనుకున్నారు, విక్రమ్ సారాభాయ్ జీవిత చరిత్ర చదవండి, వింగ్స్ ఆఫ్ ఫైర్ చదవండి. అలాగే ఒక మంచి నాయకుడు కావాలనుకున్నారు, జవహర్లాల్ నెహ్రూ గురించి చదవండి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి చదవండి. ఒక మంచి నాయకురాలు కావాలనుకున్నారు, సావిత్రిబాయి పూలే గురించి విస్తృతంగా చదవండి. మీ రంగంలో మీరు కృషి చేసుకుంటూనే ఆ నేపథ్యంలో మీకు ఏదైతే ఆసక్తి ఉందో, ఒక మలాలా ఏ రకంగానైతే తన చదువును చదువుకోవాలనేటువంటి తపన నెరవేర్చుకుందో ఆ రకంగా మీరందరూ నెరవేర్చుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యానికి, ప్రధానోపాధ్యాయురాలు, అదేవిధంగా ఉపాధ్యాయ మిత్రులకు, మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.